మరొక పెను సంచలనం అయితే జరిగింది. ఏకంగా మళ్ళీ ఏదైతే అంతకుముందు కోవిడ్ చైనాలో వ్యాపించి ప్రపంచాన్ని అంతా కూడా అతలాకుతలం చేసిందో అదేవిధంగా మళ్ళీ చైనాలో కొత్త వైరస్ అయితే కలకలం అయితే రేగిందనమాట. ఒక్కసారిగా జనాలందరూ కూడా మళ్ళీ హాస్పిటల్ పాలవుతూ ఉన్నారు. అక్కడ మీరు చూసుకున్నట్లయితే మహమ్మారికి మూల కేంద్రమైన చైనాలో మరో వైరస్ కలకలం రేపుతుంది. ఇక్కడ హ్యూమన్ ఇక్కడ మెటా మెటాని మో వైరస్ అనమాట. మెటానిమో వైరస్, హ్యూమన్ మెటానిమో వైరస్ వేగంగా వ్యాప్తి చెందుతున్నట్లు అక్కడి సామాజిక మాధ్యమాల్లో ప్రచారం జరుగుతోంది. ఈ వైరస్ బారిన పడి అక్కడి ప్రజలు పెద్ద సంఖ్యలో ఆసుపత్రుల్లో చేరుతున్నట్లు సమాచారం. హెచ్ఎం పీవీతో పాటు ఇన్ఫ్లుయెంజా ఏ, మైకోప్లాస్మా నిమోనియా, అదేవిధంగా కోవిడ్ నైన్టీన్ వైరస్లు కూడా వ్యాప్తి చెందుతున్నట్లు పలువురు పోస్టులు అయితే పెడుతూ ఉన్నారు. దేశవ్యాప్తంగా ఎమర్జెన్సీ ప్రకటించినట్లు పలువురు యూజర్లు పేర్కొంటున్నప్పటికీ దీనిపై ఇంకా స్పష్టత లేదు. ఈ వైరస్ సోకిన వారిలో కోవిడ్ తరహా లక్షణాలే కనిపిస్తున్నట్లు తెలుస్తుంది. వైరస్ వ్యాప్తిని అక్కడి ఆరోగ్య శాఖ అధికారులు నిశితంగా పరిశీలిస్తున్నట్లు సమాచారం. మరోవైపు ఓ అంతర్జాతీయ సంస్థ శుక్రవారం విడుదల చేసిన నివేదిక ఈ ఊహాగానాలకు మరింత మరింత బలం చేకూరుస్తోంది. గుర్తు తెలియని ఓ నిమోనియా తరహా వైరస్ మూలాలను కనుగొనేందుకు చైనా వ్యాధి నియంత్రణ అథారిటీ ఓ పర్యవేక్షణ వ్యవస్థను అయితే ప్రారంభిస్తున్నట్లయితే తెలిసింది. దాదాపు ఐదేళ్ల క్రితం కోవిడ్ నైన్టీన్ వ్యాప్తి తొలినాళ్ళలో సరైన నిరోధక వ్యవస్థలు అంటే చర్యలు చేపట్టకపోవడంతో భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చింది. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని చైనా ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నట్లు సమాచారం. ఈ క్రమంలోనే వైరస్ కారకాలను గుర్తించేందుకు ఎప్పటికప్పుడు అధికార యంత్రాంగానికి అవసరమైన సూచనలు చేసేందుకు ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేసినట్లు తెలుస్తుంది. ఈ మేరకు అక్కడి అధికార మీడియా సీసీటీవీ వెల్లడించిన దాని ప్రకారం డిసెంబర్ పదహారు నుంచి ఇరవై రెండు వరకు వారం రోజుల వ్యవధిలో అంటువ్యాధులతో బాధపడుతున్న వారి సంఖ్య భారీగా పెరిగినట్టు తెలుస్తుంది. సో మరొక కొత్త మహమ్మారి అయితే ఎంటర్ అవుతుంది. ఇది కానీ మళ్ళీ ప్రపంచంలోకి ఎంటర్ అయిందంటే మరొక కోవిడ్ కంటే భయంకరంగా ఉంటుందని చెప్తున్నారు అన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.